కృష్ణా జిల్లాలో బుడమేరు వరద ప్రభావిత ప్రాంతాల్లో రేపు కేంద్ర బృందం పర్యటించనుంది. కేంద్ర బృందం పర్యటన నేపథ్యంలో రామవరప్పాడు, కేసరపల్లి ముంపు ప్రాంతాల్లో కలెక్టర్ బాలాజీ పర్యటించారు. కేసరపల్లి వద్ద బుడమేరు కాల్వను పరిశీలించారు. జిల్లాలో అరవై నాలుగు గ్రామాలపై బుడమేరు వరదల ప్రభావం పడిందని, యాభై వేల హెక్టార్లలో పంటలు ముంపులో ఉన్నాయన్నారు. పంట నష్టం వివరాలు, ప్రజల ఇబ్బందులను కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్తామంటున్న కలెక్టర్ బాలాజీతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
కృష్ణా జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో రేపు కేంద్ర బృందం పరిశీలించనుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, కేంద్రం నుంచి ఈ బృందం రానుంది, ఏ ఏ ప్రాంతాల్లో పర్యటిస్తారు?
కేంద్రం నుంచి మన కృష్ణా జిల్లాలో ఏమేమి వరద నుంచి ఎంతెంత డ్యామేజ్ అయింది అని అసెస్ చేసేదానికి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన బృందాన్ని పంపడం జరుగుతుంది. ఆ బృందం రేపు కృష్ణా జిల్లాలో పర్యటించనుంది. దాంట్లో మనకు అన్ని రకాల డ్యామేజెస్ కూడా చూపించాలని ప్లాన్ చేసుకున్నాము. ఒకటి ఇక్కడ మెయిన్ అగ్రికల్చర్ డ్యామేజ్ కానీ, హార్టికల్చర్ డ్యామేజ్ కానీ, కొంతవరకు ఫిషరీస్ డ్యామేజ్ కానీ, మళ్ళీ ఇంకా కొన్ని ఇండస్ట్రీస్లో కూడా వాటర్ వెళ్ళిపోయింది. అది ఒకవైపు అయితే, ఇంకా మనకు కొన్ని ప్రాంతంలో ఇంటి లోపలికి నీళ్లు వెళ్ళిపోయింది, మళ్ళీ కొన్ని రోడ్స్ డ్యామేజ్ అయినాయి, కొన్ని బ్రిడ్జెస్ కోసుకుపోయినాయి, ఫ్లడ్ బ్యాంక్స్ I mean మళ్ళీ బ్రీచ్ పడ్డాయి, కెనాల్ బ్రీచెస్ పడింది. ఇవన్నీ కూడా వాళ్ళకి చూపించి ఇక్కడ వాస్తవంగా ఎంతవరకు డ్యామేజ్ అయింది అని వాళ్ళ దృష్టికి తీసుకునే దానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం.
కృష్ణా జిల్లాలో ఏ మేరకు ఇప్పటివరకు ప్రాథమికంగా అంచనా వేశారు, ఎంత మేర నష్టం జరిగింది? పొలాలు కావచ్చు, లేకపోతే గ్రామాలు కావచ్చు,
మనకు totally sixty four villages affect అయినాయి. దీంట్లో పొలాలు చూస్తే మనకు నలభై ఐదు వేల హెక్టేర్లు ముంపులో ఉండిపోయింది. అగ్రికల్చర్ నలభై ఐదు వేల హెక్టేర్లు, హార్టికల్చర్ మరొక ఐదు వేల హెక్టేర్లు, అంతా కలిపి దాదాపు యాభై వేల హెక్టేర్లు ముంపులో ఉంది. యాక్చువల్లీ అదంతా కూడా సమగ్రంగా వాళ్ళకి నివేదిస్తాం.
ఎన్ని గ్రామాలను తరలించారు సార్? ఎందుకంటే ఇప్పుడు నందివాడ మండలంలో బాగా ఫ్లడ్ వస్తుంది, ఎన్ని గ్రామాలను తరలించారు మొత్తం ఓవరాల్ కృష్ణా జిల్లా?
అవును, దాదాపు నలభై ఐదు గ్రామాల వరకు ప్రజల్ని తరలించాము. అది continuous process actually. Water rise అయిన వెంటనే వాళ్ళని రిలీఫ్ క్యాంపుకి తీసుకొని వస్తున్నాము, మళ్ళీ వాళ్ళని రిటర్న్ పంపడం జరుగుతుంది. ఓకే,
ఎట్లా ఉంది సార్ కృష్ణా జిల్లాలో ఓవరాల్ పరిస్థితి బుడమేరు వల్ల ఎట్లా ఉంది పరిస్థితి?
అంటే అందరూ కూడా నన్ను చాలా కష్టపడి పని చేయడం వల్ల చాలా వరకు నన్ను ఉధృతి ఇప్పుడు కొంచెం తగ్గింది. సో వర్షం కూడా తగ్గింది కనుక ఇప్పుడు కొంచెం మెరుగు వస్తూ ఉంది యాక్చువల్లీ. సో ఇలాగే సహకరిస్తే ప్రకృతి మనకు ఇంకొక టూ త్రీ డేస్లో అన్ని సర్దుబాటు అవ్వచ్చు అని అనుకుంటున్నాము.
మొత్తంగా కేంద్ర బృందం అనేది రేపు వస్తుంది. దీనికి సంబంధించి కూడా షెడ్యూల్ అనేది చూస్తున్నాము. కృష్ణా జిల్లాలో ఈ బుడమేరు వరద ఉధృతి, అలాగే అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలు, అలాగే ఇళ్లలోకి నీరు చేరడం, రోడ్లు పాడైపోవడం వంటి అన్ని అన్ని సమస్యలను కూడా కేంద్రం నియమించిన కమిటీ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. అలాగే కృష్ణా జిల్లాలో ఏదైతే ఇప్పుడు నందివాడ మండలంలో ఫ్లడ్ అనేది పెరుగుతుందో ఆ గ్రామాలన్నింటిని కూడా ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించామని కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ చెప్తున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV న్యూస్, కృష్ణా జిల్లా.